గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ మాసం అనగానే మనకి లక్ష్మీదేవి జ్ఞాపకం వస్తుంది. యథాశక్తి అందరం కూడా లక్ష్మీ పూజలు చేసుకుంటాం. లక్ష్మీ పూజ, తులసి పూజ, ప్రత్యేకించి శ్రావణ శుక్రవారాలు. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం ఉండనే ఉంది. ఇవన్నీ కూడా చేసేసుకుంటాము. ఆ తర్వాత శ్రావణ మాసంలో మనం బాగా గుర్తుపెట్టుకొని ఇష్టంగా ఆడుతూ పాడుతూ చేసుకునేది కృష్ణాష్టమి. ప్రత్యేకించి దక్షిణాది వారికి, తెలుగు వారికి ఇవే అలవాటు. కానీ మీకు తెలుసా అండి, శ్రావణ మాసంలో శివ పూజ కూడా, శివారాధన కూడా విశేషంగా చేస్తారు. దానికి కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎక్కడ ఉంది అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో బాగా ఎక్కువ. మనం కార్తీక మాసంలో శివారాధన చేసుకుంటాం కదా, కార్తీక సోమవారాలు అని చేసుకుంటామే. ఉత్తరాది రాష్ట్రాలలో శ్రావణ సోమవారాలు అని చేస్తారండి. చాలా వైభవంగా చేస్తారు, బాగా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే మీరు హరిద్వార్ కానివ్వండి, కాశీ కానివ్వండి, చూస్తే కావడి ఉత్సవం చేస్తారనమాట. అంటే ఈ శ్రావణ మాసంలో సోమవారాలు వస్తున్నాయి అంటే కిటకిటలాడిపోతాయి రోడ్లన్నీ కూడా, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ప్రాంతీయంగా ఉండే వాళ్ళకి చాలా ఇబ్బంది ఏర్పడుతుంది బయట తిరగాలంటే, అంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, అంతమంది యాత్రికులు వస్తారు. కావడి ఉత్సవం అనేసేసి చిన్న చిన్న కావడి తీసుకొని చాలామంది పాదయాత్రల, చాలామంది ఊర్లలో, ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనూ, రకరకాల జిల్లాలోను, పక్క స్టేట్స్లో ఉండేవాళ్ళు కూడా పాదయాత్రలుగా కూడా ఆ కావళ్ళు తీసుకొని, చిన్న చిన్న కావళ్ళు తీసుకొని హరిద్వార్కి వస్తారు. హరిద్వార్లో, రిషికేశ్లో గంగా స్నానం చేసేసి అక్కడ శివుడికి అభిషేకం చేసి కావడిలో జలం తీసుకొని హరహర మహాదేవ నమశివాయ అని శివస్మరణ చేసుకుంటూ మళ్ళా అలాగే నడుచుకుంటూ తిరిగి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఉన్న శివలింగాలకి ఈ హరిద్వార్, రిషికేశ్ లేదా వారణాసి అంటే కాశీ నుండి తీసుకొచ్చిన గంగాజలంతో శ్రావణ మాసంలో అభిషేకాలు కూడా చేస్తారు. అది తరతరాల నుండి ఉత్తరాది రాష్ట్రాల్లో యూపీ, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్, అలాగే బీహార్ ప్రాంతాల్లో చాలా చాలా ఫేమస్, తరతరాలుగా వస్తున్న ప్రాచీనమైన సాంప్రదాయం. మరి ఉత్తరాది సాంప్రదాయం మనకెందుకండి అంటారంటే ఏమీ కాదండి, శివారాధన, దుర్గా పూజలు ఇవి ఎవరైనా చేసుకోవచ్చు కదా. ఉత్తరాది దక్షిణాది ఏముంది చెప్పండి. మీరు కూడా హాయిగా శివారాధన చేసేవాళ్ళు శ్రావణ సోమవారాల్లో హాయిగా శివారాధన చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి చేసుకుంటారు కదా, శ్రావణ మాసం సోమవారంలో శివారాధన చేసుకోవచ్చు. శివలింగం ఉంటే ఇంట్లో శివలింగానికి కాస్త జలం పోసేసి మారేడు పత్రం సమర్పించుకొని ఇంట్లోనే తేలికపాటి శివపూజ చేసుకొని నమశివాయ అనుకుంటూ శివనామస్మరణ చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు శివాలయానికి వెళ్ళేసేసి దర్శనం చేసుకోవచ్చు. పెద్ద కష్టపడాల్సిన పనులు అవేమి అక్కర్లేదు, ఉపవాసాలు కూడా అక్కర్లేదు. శివపూజ అనేది చాలా తేలిగ్గా అయిపోయేది, అందరికీ తెలిసింది కదా. తేలికపాటి, ఆయన ఏముంది, అభిషేక ప్రియుడు. కాస్త అభిషేకానికి జలం పోసేసి అంత మారేడు పత్రం పెట్టి నమస్కరించుకున్నా సరే ఆయన వంగిపోతాడు. ఆయన పేరే భోళాశంకరుడు. కాబట్టి తేలికపాటి శివపూజ, మీ మీ ఇళ్లల్లో శివపూజ ఉన్న వాళ్ళు హాయిగా శివపూజ కూడా చేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన కథ చెప్పాలనుకుంటున్నాను నేను. ఇది ఉత్తరాది రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అన్నమాట. అక్కడ ఈ శ్రావణ మాసంలో విశేషంగా శివాభిషేకాలు ఎందుకు చేస్తారు అని అడిగాను నేను అక్కడ మహంత్ గారిని. అప్పట్లో నేను అక్కడ ఉన్నాను కాబట్టి, అంటే టూ థౌజండ్ నైన్టీన్త్ వరకు కూడా నేను పెరిగింది నార్త్లోనే, టూ థౌజండ్ నైన్టీన్ నుండి తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడికి వచ్చేస్తాను అనుకోండి. వారు నాకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. అందులో ఒక సైంటిఫికల్ రీజన్ కూడా ఉంది. నాకు అది మీతో కూడా పంచుకోవాలనిపిస్తుంది. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా వీడియో చేశాను, అప్పుడు కూడా చెప్పాను ఈ విషయం నేను. ఏంటంటే శ్రావణ మాసం ఆరంభమయ్యేటప్పుడు మనకి వర్షాలు వస్తాయి కదండి, తొలకరి వర్షాలు పడతాయి కదా. ఉత్తరాది రాష్ట్రాల్లో వర్షాలు ఇంకొంచెం ముందే కురుస్తాయి అన్నమాట. ఈ వర్షాలు వచ్చినప్పుడు ఏమవుతుంది, తొలకరి వర్షాలు వచ్చినప్పుడు నేల మీద పడినప్పుడు గడ్డి మొలుస్తుంది కదా. ఈ తొలకరి వర్షాల్లో ఒక విధమైన బ్యాక్టీరియా ఉంటుంది, ఆ విషయం అందరికీ తెలుసు. ఆ తొలకరి వర్షాలు పడినప్పుడు గడ్డి మొలుస్తుంది కదా, ఆ గడ్డిలో కూడా బ్యాక్టీరియా ఉంటుందట. దాన్ని ఆవులు మేస్తాయి, ఆవులు పశువులు మేస్తాయి కదా. మేసినప్పుడు ఈ శ్రావణ మాసం ఆరంభంలో పశువుల ఆవుల పాలు ఉంటాయి కదా, ఆ పాలల్లో కూడా తొలకరి వర్షాల తాలూకా దానికి పెరిగిన గడ్డి ఏదైతే ఉంటుందో ఆ గడ్డిలో ఉండే బ్యాక్టీరియా ఆవుల పాలలో కూడా వస్తుందట. కాబట్టి వీటి వలన ఏ ఎఫెక్టు లేకుండా ఉండడం కోసము శ్రావణ మాసం ఆరంభం నుండి ఈ ఆవుల పాలు పితికి, అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ గేదెల కంటే కూడా ఆవులు బాగా ఉంటాయి, గోమాతలు బాగా ఉంటాయి, గోమాతలు బాగా పోషిస్తారు, బాగా గౌరవిస్తారు. ఇటువైపున ఎక్కువ గేదె పాలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ ఆవు పాలు ఇష్టపడతారు చాలామంది. చాలా ఎక్కువగా మీకు గోమాతలే కనపడుతూ ఉంటాయి. ఈ ఆవు పాలను పితికి ఫస్ట్ అట ఫస్ట్ పితికిన ఆవు పాలు తీసుకొని వెళ్ళేసేసి శివాభిషేకానికి వాడతారట. ఆ విధంగా ఫస్ట్ ఆయనకి అభిషేకానికి సమర్పణ చేసి ఆ తర్వాత ప్రసాద రూపంగా కానివ్వండి, లేదంటే మిగతా పాలల్లో మారేడు దళం వేసుకొని అయినా సరే ఆ పాలు తాగితే ఆ బ్యాక్టీరియా వలన ఏ విధమైన రోగాలు రాకుండా ఉంటాయట ప్రసాద రూపంలో తీసుకుంటే. శివుడికి పోవటం ఎందుకంటే ఆయన మహావిషాన్నే ఆ పాల సముద్ర మదనం అప్పుడు వచ్చిన పెద్ద విషయాన్ని నేరుడికై పరి పరిమాణంలో చేసుకొని మింగిపడేసిన ఆయనకి ఈ బ్యాక్టీరియాలు ఇవన్నీ ఒక లెక్క చెప్పండి, ఆయన ఏదైనా సరే అరాయం చేసేసుకుంటాడు. కాబట్టి శ్రావణ మాసం తొలకరి వర్షాల వలన పెరిగిన గడ్డి తిని ఆవులు పాలించడం వల్ల ఆ పాలలో ఉండే బ్యాక్టీరియా వలన అక్కడ ప్రజలకు చెరుపు చేయకుండా ఉండటం కోసం ముందు పితికిన అంటే తొలకరి పాలు ఏమైతే ఉంటాయో ఒక ఒక కుండ లేదా బిందె ఒక లోట తీసుకెళ్ళేసేసి ఆ బోళా శంకర్ మీద పోసేసి ఆ తర్వాత మిగతాది ప్రసాదంగా భావించి వీళ్ళు ఆ పాలు సేవిస్తారట. ఆ విధంగా వాళ్ళు వ్యాధుల బారిన పడకుండా ఉంటారట. నాకు ఒక మహంత్ గారు చెప్పిన సైంటిఫిక్ రీజన్ ఇది. సరే, ఏది ఏమైనా సరే మంచి విషయము. శ్రావణ మాసము ఆహ్లాదభరితమైన వాతావరణం ఉంటుంది, తొలకరి వర్షాలు కురుస్తూ ఉంటాయి. అందరూ వారి వారి సంప్రదాయాన్ని అనుసరించి ఆరాధనలు చేసుకోవడానికి చాలా శ్రేష్టమైన మాసం శ్రావణ మాసం. కాబట్టి మనము కార్తీక మాసము కార్తీక సోమవారాలు విశేషం అనుకుంటాం. మన వైపు శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా పవిత్రంగా భావిస్తారు ఉత్తరాది వైపు. ఉపవాసాలు కూడా ఉంటారు వాళ్ళు. ఖచ్చితంగా గంగా స్నానాలు చేస్తారు, గంగాజలం తీసుకెళ్ళేసేసి శివుడికి సమర్పిస్తారు. చాలా బాగా నామస్మరణ చేస్తారు, నృత్యాలు చేస్తారు, కావడ ఉత్సవాలు చేసుకుంటారు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి హరిద్వార్, ఋషికేశ్, కాశీ ప్రాంతాల్లో. ఏమైనా సరే శ్రావణ మాసం సీజన్ అంతా కూడా నేను హరిద్వార్లో ఉన్నప్పుడు ముఖ్యంగా అక్కడ చాలా కన్నుల పండగగా ఉండేది. అసలుకి మనం రోడ్డు మీద వెళ్ళాలంటే కూడా విపరీతమైన ట్రాఫిక్, ఎక్కడెక్కడి నుంచో కావిడ్లు కూడా రంగుల కాగితాలతోటి పూలదండలతోటి అలంకరించుకొని చిన్న చిన్న కావిడ్లు, అంటే పెద్దది మోయలేరు కదండి, ఆ రెండు కావిళ్ళలో గంగాజలం నింపుకొని తీసుకెళ్తూ ఉంటారనమాట. ఆ కాళ్ళకు కూడా వచ్చే యాత్రికులు, కావిళ్ళు మోసుకుంటూ వచ్చే యాత్రికులు గజ్జలు కట్టుకొని నడుస్తూ ఉంటారు. రోడ్లన్నీ కూడా గల్లు గలులు మోగుతూ ఉంటాయి, వాళ్ళు నడుస్తూ ఉంటాయి. కాబట్టి అక్కడ ఆచారం అది. అలా కాకపోయినా కూడా ఇక్కడ మనం మన ప్రాంతీయ ఆచారం ప్రకారము శ్రావణ మాసము సోమవారాల్లో శివారాధన శ్రేష్టమైనది. హాయిగా చేసుకోవచ్చు, తేలికపాటి శివాభిషేకం చేసుకోవచ్చు, శివ స్తోత్రాలు చదువుకోవచ్చు, మారేడు పత్రితోటి శివుడిని ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళేసేసి శివ దర్శనం కూడా చేసుకోవచ్చు. అలాగే ప్రాచీన శివాలయాలు ఏమైనా ఉంటే పరిరక్షించుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి, విశేషమైన పుణ్యం కలుగుతుంది. అత్యంత ప్రాచీనమైన పురాతనమైన శివాలయాలు ఏమైనా సరే, విష్ణువాలయాలైనా ఏమైనా సరే ఆలయాలు అలాగా శిథిలంగా అయిపోయి ఉండి లోపల పూజాధికారులు లేక మరమ్మతులు లేక పడున్న ఆలయాలకి కాస్తైనా సరే మనము హెల్ప్ చేసి రక్షించుకోవడానికి, పునర్నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తే విశేషమైన పుణ్యం కలిగి ఆ పుణ్యము వంశాన్ని తరతరాలని కాపాడుతుంది. కాబట్టి ప్రాచీన ఆలయాలన్నీ కూడా మనమే పరిరక్షణ చేసుకోవాలి, మనమే కాపాడుకోవాలి. ఇంకా చెప్పాలంటే అది అసలైన భగవత్ సేవ అవుతుంది. అలాగే శ్రావణ మాసం పొడుగుతా గోమాతలకి నందీశ్వరులు, నందీశ్వరులు అంటే ఎద్దులు, ఎద్దులు కూడా గోజాతియే. గోజాతిలో ఎద్దు అనేది మగ, ఆవు అనేది ఆడ, అంతే. చాలామంది గోమాత అనగానే ఆవుకే పెట్టాలంటారు. ఆవైనా ఎద్దైనా ఏదైనా సరే గోజాతే. ఎద్దు నందీశ్వరుడు, ఆవు గోమాత. గోజాతికి ఏదైనా మేత వేయడము, మీకు తెలిసిన జెన్యూన్ గోశాలలు ఏదైనా ఉంటే వాటికి కాస్త హెల్ప్ చేయడం లాంటివి కూడా చేశారంటే ఖచ్చితంగా శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది, మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. నేను ఎన్నో చెప్పినా కూడా ఫైనల్గా కార్తీక సోమవారాలు అంటే మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న శివాలయాలే చూడాలి. శ్రావణ మాసం సోమవారాలు అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్న శివాలయాలే చూడాలి. వాతావరణము విశేషంగా వచ్చిపోయే యాత్రికులు, ఆ ప్రాంతమంతా కూడా కన్నుల పండగగా. ఇవన్నీ నా చిన్నప్పటి తీపి గుర్తులండి. కాకపోతే చిన్నప్పుడు తెలియక మేము విసుక్కునే వాళ్ళం, అబ్బాబా ఈ మేళా తొందరగా అయిపోతే బాగుండు, ఓ జనాలు ఊరు నిండా బయట తిరగలేకపోతున్నాము, కష్టంగా ఉంది అనుకునేవాళ్ళం. ఈ రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత గుర్తు చేసుకుంటే అవన్నీ మిస్ అయిపోయాం ఇప్పుడు అనిపిస్తుంది. ఏమైనా సరే శ్రావణ సోమవారాల్లో శివారాధన విశేషము. అది ఉత్తరాది సాంప్రదాయమైనా కూడా దక్షిణాది వారు కూడా చేసుకోవచ్చు. శాస్త్రాల్లో ఉన్న విషయం అయినప్పుడు ఉత్తరాది దక్షిణాది ఏమిటి, భారతీయులందరూ హిందువులు ఎవరైనా కూడా శివారాధన చేసుకునే వాళ్ళు హాయిగా చేసుకోవచ్చు శ్రావణ సోమవారాల్లో. శివలింగం ఉన్నా పర్లేదు, అది లేకపోతే శివుడి ఫోటో ఉన్నా కూడా ఫోటోకి మారేడు పత్రి లేదంటే చిన్న పువ్వులు ఉంచేసి చిన్నపాటి పూజ చేసేసుకొని తరించవచ్చు. చక్కగా కుదిరినంతలో సమయం వృధా కాలక్షేపం చేసుకుంటే తిరిగి వస్తుందో చెప్పండి. ఆధ్యాత్మిక సాధన చేసుకోవడం వలన మానవ జన్మ తరించినట్లు అవుతుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.